అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. మిత్రులారా, ఈ రోజు మనం ఒక అద్భుతమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం ఇస్లాంలోనే కాదు, ఆధునిక విజ్ఞానం సైన్స్ కూడా దీనిని అంగీకరించింది. నమాజ్ అనేది కేవలం ఇబాదత్ మాత్రమే కాదు, ఒక పూర్తి స్థాయి శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక ఉపశమనం. ఈరోజు ఈ వీడియోలో మనం చూడబోతున్నాం ఖురాన్, హదీసు మరియు ఆధునిక విజ్ఞానం నమాజ్ గురించి ఏమి చెబుతున్నాయి? ఖురాన్లో ఏమి ఉంది? అల్లాహ్ తాలా సూరా అలంకబూత్ ఆయత్ నలభై ఐదులో ఇలా చెప్పారు, నమాజ్ను కాయం చేయండి. నమాజ్ చెడ్డ పనుల నుండి దూరం చేస్తుంది. హదీసులో రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారు? నమాజ్ దీన్కి స్తంభం. రోజులో ఐదు సార్లు నమాజ్ మన ఆత్మను శుద్ధి చేస్తుంది, మనలను అల్లాహ్కు దగ్గర చేస్తుంది. నమాజ్లోని ప్రతి శరీర స్థితి ఒక ఆరోగ్య ప్రయోజనం. ఒకటి కియాం నిలబడటం వలన వెన్నెముక సరిగా ఉంటుంది, శరీర ధారణ మెరుగుపడుతుంది. రెండు రుకు వలన లోయర్ బ్యాక్ బాగా చాపబడుతుంది, హామ్స్ట్రింగ్ కండరాలు సడలుతాయి. మూడు సజ్దా వలన మెదడుకు రక్త ప్రవాహం పెరుగుతుంది, జ్ఞాపకం ఏకాగ్రత మెరుగుపడతాయి. హృదయానికి ప్రశాంతత, ఒత్తిడి హార్మోన్ కార్టిసాల్ తగ్గుతుంది. నాలుగు జల్సా కూర్చోవడం వలన కీళ్లకు శ్రమ తగ్గుతుంది, ఆర్థరైటిస్ వంటి సమస్యలు తగ్గుతాయి. శ్వాస ప్రయోజనాలు చూడ్డాం. నమాజ్లో చేసే లోతైన శ్వాస వల్ల ఊపిరితిత్తుల్లో ఆక్సిజన్ గ్రహణం పెరుగుతుంది, రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. విజ్ఞానం ఏమంటోంది? ప్రముఖ విశ్వవిద్యాలయాల అధ్యయనాల్లో ఇలా తేలింది. నియమిత నమాజ్ ప్రార్థన చేసే వారిలో ఆందోళన మరియు నిరాశ గణనీయంగా తగ్గాయి. మైండ్ఫుల్నెస్ ఇదే నమాజ్. నమాజ్ సమయంలో ఏకాగ్రత, శ్వాస నియంత్రణ, శరీర స్థితులు ఈ మూడు కలిసి పూర్తి ధ్యానం వంటి ఫలితాన్ని ఇస్తాయి. సజ్దా విధానం యోగా యొక్క చైల్డ్ పోస్ కంటే కూడా ఎక్కువ ప్రశాంతత ఇస్తుందని పరిశోధనలు చెబుతున్నాయి. జమాత్లో నమాజ్ జమాత్లో నమాజ్ చదవడం ద్వారా సమాజ ఐక్యత పెరుగుతుంది, మనసుకు ధైర్యం, సహకారం, సాన్నిహిత్యం కలుగుతాయి. ఐదు పూటాల నమాజ్ సమయ నిర్వహణ. ప్రతి నమాజ్కి నిర్దిష్ట సమయం ఉండటం వల్ల మన జీవితంలో క్రమశిక్షణ పెరుగుతుంది. వూజూ వలన శుద్ధి, ఆరోగ్యం. వూజూ వల్ల శరీరం స్వచ్ఛంగా ఉంటుంది, సూక్ష్మజీవుల దాడి తగ్గుతుంది, మనసుకు తాజాదనం కలుగుతుంది. మొత్తానికి నమాజ్ ఒక ఫర్జ్ మాత్రమే కాదు, ఆరోగ్యంగా ఉండేందుకు పూర్తి జీవనశైలి. అల్లాహ్ మనందరినీ నమాజ్ను ప్రేమతో కాయం చేసే వారిలో చేర్చాలి. ఆమీన్. ఈ వీడియో మీ హృదయాన్ని తాకితే కామెంట్లో రాయండి సుభానల్లాహ్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
తదుపరి వీడియోలో సున్నత్ మరియు సైన్స్ గురించి తెలుసుకుందాం ఇన్షాల్లా.